అందరికీ నమస్కారాలు.
ఆవల రెండు.
ఈరోజు ఒకటో తారీఖు. ఒకటో తారీఖు గత ప్రభుత్వంలో ఇంకా పెన్షన్లు రావు, ఉద్యోగస్తులైతే మాకు జీతాలు పడవని హోప్స్ వదిలేసుకొని ఎవరి పని వాళ్ళు చూసుకునేవాళ్ళు. కానీ ప్రతీ నెల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతీ నెల ఒక పండుగ వాతావరణము మనము అన్ని గ్రామాలలో, అన్ని టౌన్లో, అన్ని వార్డులలో చూస్తున్నామంటే దానికి కారణము ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు మాకు పెన్షన్ వస్తుంది, ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు కల్లా మాకు జీతాలు పడతాయి అనే ఒక భరోసా ఈరోజు ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. గతంలో రెండు వందల రూపాయలు పెన్షన్ నుంచి ఒకేసారి రెండు వేల రూపాయలు పెన్షన్ పెంచిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రెండు వేలను మూడు వేలు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మూడు వేలు అప్పుడింత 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 అని అడుక్కు తినేలాగా అందరూ వెళ్ళి అడుగు అడిగితే కానీ ఆయన ఎలక్షన్ టైంలో మూడు వేలు చేయలేని చేయలేని పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పినాడు. చెప్పిన మాట ప్రకారంగా కూడా ఎన్నికలు అయిపోయిన వెంటనే ముఖ్యమంత్రిగా హోదాలో కుర్చీలో కూర్చున్న వెంటనే పెన్షను నాలుగు వేల రూపాయలకి ఒకేసారి పెంచి శభాషణని ప్రజలందరితో కూడా అనిపించుకోవడం జరిగింది. వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ చేసినాడు. అదేవిధంగా మంచం మీద నుంచి లేని లేలేని వాళ్ళు, బెడ్ రిడెన్ వాళ్ళకి పదహైదు వేల రూపాయలు పెన్షన్ చేసినాడు. ఈరోజు ఏ ఇంటికి పోయినా, ఏ గ్రామంకి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారిని ఒక దేవుడిగా ఇళ్లలో పూజిస్తున్నారంటే దానికి కారణము ఆయన చెప్పిన మాట ప్రకారము పనులు చేయడము కనపడుతున్నాయి కాబట్టి. ఈరోజు వైసీపీ నాయకులు అది ఓర్చుకోలేక, చూడలేక, ప్రజా ఆదరణ చూడలేక దుమ్మెత్తిపోయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని, నాయకులని.